I don't give a fuck what you say. Yeah, I'ma do shit my way. So you can go kick rocks, I'ma stack bricks up, build what I want to make. Yo, I got a lot of shit to say, so I'ma do this every day. I'll be writing things until I'm fucking buried in my grave. Six feet deep under, but my body won't decay. Cause my messages are timeless, so they'll put them on display. Oh yeah, I rap with a certainty, I have a sense of urgency, a message for eternity.
Hi friends, అందరికీ నమస్కారం. ఈరోజు వచ్చేసి మనం వచ్చేసి Shri Kanakadurga lorry body building worker shed కాడికి అయితే రావటం జరిగింది. ఈ షెడ్లో వచ్చేసి ఒకేసారి మన లారీలో వచ్చేసి Ashok Leyland క్యాబిన్లు అంటే చాయిసెస్ మరియు బాడీ బిల్డింగ్ అయితే మొత్తం వర్క్ అయితే జరుగుతుంది.
సిక్స్టీన్ టైర్ల
ఒకేసారి ఫైవ్ లారీస్లకు వర్క్ అనేది ఇక్కడ జరుగుతుంది అన్నట్టు చూద్దాం. ఈ షెడ్లో అయితే ఏం స్పెషల్ ఉందో కూడా ఒకసారి షెడ్ని మొత్తం విజిట్ చేసి మీకు చూపించడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియోని అయితే స్కిప్ చేయకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నానని మాత్రం అనుకోకండి. వీడియోను అయితే ఫస్ట్ మీరు లైక్తోనైతే స్టార్ట్ చేయండి friends. Friends, Shri Kanakadurga body building worker shed కాడికి అయితే రావటం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ స్పెషల్గా వర్క్ ఏంటంటే Tata, Ashok Leyland trucks and tippers body building work అయితే ఇక్కడ చాలా మంచిగా చేస్తారని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే మనం ఇక్కడికి ఈ వీడియో చేద్దానికి గల కారణం ఏంటంటే ఏసీ టిప్పర్లు ఐదు రావటం అయితే జరిగింది. అది Ashok Leyland సిక్స్టీన్ టైర్స్ అని చెప్పొచ్చు. ఫ్రెండ్స్, మీరైతే శ్రీ కనకదుర్గ బాడీ బిల్డింగ్ షెడ్ను అయితే చూస్తున్నారు కదా, చూడండి ఎంత విశాలంగా ఉందో. వీళ్ళు వర్షాలు వచ్చినా కూడా చూడండి ఈ షెడ్ల కింద అయితే వర్క్ అయితే నడుస్తూనే ఉంటుంది. వీళ్ళ స్పెషల్ ఏంటంటే కూడా వర్క్ను చాలా స్పీడ్గా చేసేసి ఒక లారీ టిప్పర్ను వచ్చేసి పదిహేను రోజుల్లో అంటే అందించడం అయితే జరుగుతుంది. ఈ షెడ్డుకు మేస్త్రి ఎవరంటే రాజేష్ శేఖర్ అన్నయ్య అయితే షెడ్డునంతా మెయింటెనెన్స్ అయితే చూసుకుంటారని చెప్పొచ్చు.
ఉంది.
అన్ననే పెద్ద మేస్త్రి అన్నట్టు. లారీలకు కొత్త బ్యాటరీలు తీసి పక్కన వేయడం జరిగింది. ఎందుకంటే లారీలకే ఉంచితే అక్కడ మనం వెల్డింగ్ జరుగు చేస్తున్నాం కాబట్టి వెల్డింగ్ ద్వారా అయితే బ్యాటరీలు షార్ట్ సర్క్యూట్ అయిపోతాయి కాబట్టి పక్కన పెట్టడం అయితే జరిగింది. ఇప్పుడు ప్రజెంట్ అయితే ఈ లారీలకు వర్క్ ఎలా నడుస్తుంది అనేది అయితే చూపించడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్
లారీలు అనటం కంటే పెద్ద టిప్పర్లు ఉంటాయి కదా, అదే అన్నట్టు ఇది ప్రజెంట్ అయితే చాలా వెయిట్ ఉన్నది అన్నట్టు. Ashok Leyland లారీస్ అన్నట్టు సిక్స్టీన్ టైర్లు చూస్తున్నారు కదా మీరైతే చాయిస్ను ఎలా చేయడం అయితే తయారు చేస్తున్నారో.
చూస్తూ
అయితే మామూలుగా వీటికి జేఎస్ఎం రేకులనే వాడతారు అన్నట్టు. జేఎస్ఎం అంటే ఎయిట్ గేజెస్ నుండి స్టార్ట్ అవుతుంది, ఈ ట్వంటీ గేజెస్ వరకు అయితే మనం క్యాబిన్లో పెట్టడం వీళ్ళ స్పెషల్ అని చెప్పడం అయితే జరిగింది. ఫ్రెండ్స్, అందరూ అయితే క్యాబిన్లను చేయడం స్పెషల్ ఏముంది, వీళ్ళ స్పెషల్ ఏందన్నట్టుగా అయితే డిఫరెంట్ అయితే చాలా చాలా వేరియేషన్ అయితే చూపించడం అయితే జరుగుతుంది. నేను చెప్పడం కంటే ఇంకా మీరు చూస్తున్నారు కదా, ఒకసారి చూడండి. మొత్తం వీళ్ళు చాలా చాలా సీనియర్స్ తోనైతే వర్క్ అనేది చేపించడం అయితే జరుగుతుంది.
ఉంది.
ఫ్రెండ్స్, మొత్తానికైతే నాలుగు లారీల చాయిసెస్ అనేది వర్క్ అనేది కొంచెం కంప్లీట్ అయిందని చెప్పవచ్చు. ప్రజెంట్ ఈ లారీలను కూడా మనం మొత్తం విజిట్ చేసి చూద్దాం అన్నట్టు. చూడండి ఒకసారి టైర్లు అయితే కొత్తగా రావటం జరిగింది. ఇది లారీ కంపెనీ వారితోనే రావటం అయితే జరిగింది. సిక్స్టీన్ టైర్స్ కూడా బరాబర్ సిక్స్టీన్కి సిక్స్టీన్ టైర్లు మొత్తం లారీ కంపెనీ నుండి రావటం అయితే జరిగింది.
ప్రజెంట్
అయితే ఇక చూడండి, ఐదు లారీలు వరుసగా ఎలా నిల్చోబెట్టారో ఒకసారి చూడండి. చాయిసెస్లు కూడా ఎంతవరకు పని అయిపోయిందో అనేది కూడా మనం చూపించడం జరుగుతుంది. ఐదు లారీలు మొత్తం మన జూ పార్క్ కాడ పెట్టడం అయితే జరిగింది పక్కన ఆటో నగర్లోనే. ప్రజెంట్ ఈ టిప్పర్ల యొక్క ఎక్సలేటరు, క్లచ్, బ్రేక్ అయితే చాలా స్మూత్గా ఉందని కూడా చెప్పొచ్చు. మీకు మీ కళ్ళ ముందే చూపిస్తాను చూడండి. మన కార్లను కనుక ఎలా ఉన్నదో అంత స్మూత్గా ఉన్నది అన్నట్టు. ఒకప్పుడు పవర్ స్టీరింగ్ లేనప్పుడు చాలా హార్డ్గా ఉండేటి అన్నట్టు. చూడండి అసలు ఎక్సలేటర్ కూడా ఎలా ఉంటుందో, చాలా స్మూత్గా ఉన్నది అన్నట్టు. బ్రేక్ అన్నట్టు ఇది చూడండి, బ్రేక్ కూడా అసలు మన మామూలుగానైతే ఒక కార్కి ఎలా ఉందో అంత ఉందన్నట్టు. చాలా చాలా స్మూత్గా చాలా ఇది అన్నట్టు. ఒకసారి క్లచ్ని కూడా ఒకసారి చూద్దాం. ఇక చూడండి ఎంత తొక్కితే అంత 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 స్మూత్గా పోతుంది అన్నట్టు. అంటే ఒక డ్రైవర్కి రిస్క్ లేకుండా ఇప్పుడైతే వచ్చేస్తుందని మాత్రం చెప్పవచ్చు అన్నట్టు.
ఫ్రెండ్స్
చూస్తున్నారు కదా ముందుగా మనకి ఎలా ఉందో బోర్డు అయితే, డాష్ బోర్డ్ మొత్తము డిజిటల్ స్టైల్లో అయితే రావడం జరిగింది. ఇగో హెయిర్ కంట్రోల్ అంటే ఇక్కడ చూడండి బ్రేక్, ఈ బ్రేక్ అయితే ఇట్లా పక్కన ఇచ్చేయడం జరిగిందో డ్రైవర్కి మంచిగా లెఫ్ట్ హ్యాండ్ ఏసీ ఏసీ బ్లబ్లర్ కాడకైతే కింద అయితే ఇవ్వడం అయితే జరిగింది. చూడండి ఇప్పుడు ఇది ఏసీ అన్నట్టు, ఏసీ కూల్ ఇది గాలి వేసేది, ఎక్కువ తక్కువ చేసేది, బ్లబ్ల బ్లబ్లర్లను ఏంటంటే అటు అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు అన్నట్టు. అలాగే ఈ బ్లబ్లర్లతో పాటు కూడా పైన ఫ్యాన్స్ కూడా వేసుకుంటున్నారు. ఎప్పుడైతే డ్రైవర్లకు చాలా చాలా రిస్క్ తక్కువ అని కూడా చెప్పొచ్చు. ఒకసారి గేర్ రాడ్లను కూడా చూడండి ఎంత స్మూత్గా ఉన్నాయో గేర్ కూడా. మనము అన్ని పట్టి మీకు చూపించడం అయితే జరుగుతుంది.
దీన్ని
tipparlorry అనటం కంటే ఒక క్యారీ వ్యాన్ లాగా అయితే చెప్పుకోవచ్చు. అంత మంచిగా నీట్గా అయితే అమర్చి పెట్టడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఏసీ రావడంతో ఒక క్యారీ వ్యాన్లో ఒక సెలబ్రిటీకి ఎలా ఉంటుందో ఒక డ్రైవర్కి కూడా అలాగే ఫ్యాన్లు ఏసీ కూడా ఫిట్టింగ్ అనేది ఉన్నది. ఎంత రిస్క్ లేకుండా చాలా నీట్గా నడుపుకోవచ్చు అన్నట్టు. ఇప్పుడు ప్రజెంట్ అయితే చాలా మంచిగా చేయడం అయితే జరుగుతుందని చెప్పొచ్చు. ఫ్రెండ్స్ ఒకసారి వెనక చాయిస్ వెనక ఎలా ఉంటుంది బాడీ మొత్తం చూద్దాం. ఇక చూడండి, ఈడ నుండి బ్యాటరీలు అనేది తీసేయడం అయితే జరుగుతుంది. అక్కడ బ్యాటరీలు అనేది ఉంటుంది. దానికి స్పెషల్గా దానిపైన ఇప్పుడైతే మనము ఒకటి చేపించడం అయితే జరుగుతుంది, బ్యాటరీలు దొంగిలించకుండా. చూడండి అసలు ఎలా ఉందో. ఇది మన కంపెనీ నుంచి వచ్చిన టైర్లు అన్నట్టు. ఒకసారి మొత్తం విజిట్ చేద్దాం, లారీ మొత్తం ఎలా ఉందో ఒకసారి చూడడం అయితే చూడడం జరుగుతుంది.
ప్రజెంట్ అయితే ఇగో మన లారీకి డోర్ ఎలా తయారవుతుందో ఒకసారి చూద్దాం. వీటిని కూడా చూడండి. ఇది మాత్రం ప్లేట్లు ఫోర్ ఎంఎం ప్లేట్లు అన్నట్టు చాలా స్ట్రాంగ్గా ఉంటాయి. ఎందుకంటే ఇవి tipparlorry కాబట్టి ఇందులో ఎక్కువ ఇసుక, కంకర రాళ్ళు, డస్ట్ అలాంటివి పోస్తాం కాబట్టి చాలా గట్టి రేకులను అయితే పెట్టడం అయితే జరుగుతుంది.
ఫ్రెండ్స్, కింద అయితే చూస్తున్నారు కదా, మొత్తం చాయిసెస్తోనే నాలుగు డబ్బాలుగా తయారు చేయడం జరిగింది. ఈ ప్లేట్లు చాలా వెయిట్ ఉండటంతో వాటికి మధ్యన ఇగో ఇంటు లెక్క మనము చాయిసెస్ పెట్టి ఆపడం జరిగింది. కానీ చూడండి, గ్యాప్ కొద్ది గ్యాప్ కూడా ఉంచకుండా ప్లేట్లను అయితే చాలా నీట్గా అన్నయ్య వాళ్ళు అయితే వెల్డింగ్ చేశారని కూడా చెప్పొచ్చు. టిప్పర్ లారీల చాయిసెస్ అయితే ఒకసారి చూడండి ఎలా మెరుస్తున్నాయో, నాలుగు ఐదు కంప్లీట్ అయిపోయినట్టుగా. అలాగే ఇగో డోర్లు కూడా కంప్లీట్ అయిపోయినట్టే. రేపు రేపు ఆగి ఎల్లుండి అయితే డోర్లను కూడా మొత్తం ఫిట్ చేస్తారంట. ఇప్పుడు కొత్త చాయిసెస్ మీద ఇంకొక బద్దె వేసి, అంటే ఇది కొంచెం పెద్ద లారీలే కాబట్టి ఇంకొకటి వాళ్ళ బద్దెలు అయితే వేసి మంచి చాయిసెస్ వేసి వెల్డింగ్ చేయడం అయితే జరిగింది. అలాగే క్యాబిన్ పైన ఇగో అన్నయ్యతోనైతే కొన్ని అడుగుదాం, ఎలా ఉంటుంది చాయిసెస్ ఎలా చేస్తున్నారో అనేది అన్నయ్య నోటితోనే ఒకసారి మా అడుగుదాం అన్నట్టు.
ఆ సైడ్లో వచ్చి ఎయిటీన్, డొప్పలు వచ్చి ట్వంటీ, ఇది ట్వంటీ. ఎదర ఫ్రేమ్లు వస్తాయి చూడు అద్దానికి, అవి ట్వంటీ టూలు అంతే.
ఫ్రెండ్స్, అన్నయ్య చెప్పింది అయితే విన్నారు కదా. పైన అయితే ఇగో డాంబర్ కవర్ వేయడానికి గల కారణం ఏంటంటే, ఇప్పుడు మన వీళ్ళు వచ్చేసి ఇలా రేకులను చేంజెస్ అంటే చేస్తారు కదా, వా వర్షం వచ్చినప్పుడు ఏదైనా చిన్న మీ క్రాక్లు గిట్లా ఉన్నా కొద్దిగా ఒక చుక్క వాటర్ కూడా రాకుండా డాంబర్ కవర్లు వేయటం అనేది అయితే జరిగింది. చాయిసెస్ మీద ఇగో ఫస్ట్ అయితే ప్లైవుడ్ తుమ్మ చెక్కలను వేసి ప్లైవుడ్ అని అయితే ఒకసారి చూడండి ఎంత స్మూత్గా చేసి దాన్ని చూస్తూనే తెలుస్తుంది మనకు ఎంత రౌండ్గా ఎంత స్మూత్గా చేయడం జరిగింది. దానిపైన డాంబర్ కవర్ వేసి దానిపైన ఇది జేఎస్ఎం రేకులను వేయటం అయితే జరుగుతుంది. చూడండి ఎట్లా ఫిట్ చేస్తున్నారో చెక్కలను కూడా. ఐదు లారీలను పదిహేను రోజుల్లో ఇవ్వటం అంటే ఇది మామూలు కాదు, పెద్ద టాస్క్ అనే చెప్పొచ్చు. అయినా అన్న వాళ్ళు మాత్రం చాలా స్పీడ్గానే వర్క్ చేస్తున్నారని కూడా చెప్పొచ్చు. ఇది ఫ్రెండ్స్ మన ఇవాళ ఐదు లారీల చాయిసెస్ను అయితే చూపించడం అయితే జరిగింది. వర్క్ అయితే ఇంత వర్క్ అయిందని మాత్రం చెప్తున్నాను. రేపటి వీడియోలో అయితే మామూలుగా క్రేన్ లేపి దానికి మొత్తం ఐదు బండిలను అయితే క్రేన్ లేపి మామూలుగా ఉండదు. వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది. మరోసారి చెప్తున్నానని కాదు, చూడండి రేకులు అయితే ఫోర్ ఎం ఎంఎం అన్నట్టు, అంటే మిల్లీమీటర్ల మందంతో ఉంటుంది. ఒకసారి డోర్లను ఎలా తయారు చేస్తున్నారో ఒకసారి మళ్ళీ ఒకసారి రివిజన్ చూపిద్దాం మీకు, ఒకసారి చూడండి. ఇవి పక్కన క్లాంపులు లెక్క చేస్తారు అన్నట్టు. మనకు ఇది ఏదైనా లోడ్ వేసినప్పుడు ఇదిగో చూడండి ఇటు పక్కన అటు దానికి ఇలాగే ఇగో చూడండి రేకులను కూడా ఎట్లా సీడ్స్ అన్నట్టు అవి చాలా పెద్దగా ఉంటున్నవి. దానికి ఇగో ఇది అంటే దానికైతే ఇగో ఇటు పక్కన గీకడం పొట్టు గీకినట్టు గీకుతురా. ఆడ మనోళ్ళు గుర్తులు వేసుకొని ఇట్లా చాయిసెస్ కోసం గీకుతుండన్నట్టు అంత స్మూత్గా చేస్తారు అన్నట్టు. ఇగో ఇవన్నీ చాయిసెస్ అన్నట్టు. ఒకసారి మళ్ళీసారి మన ఆఫీస్ని అయితే చూద్దాం. ఇలా ఉందన్నట్టు.
ఫ్రెండ్స్, ఈ షెడ్లోనైతే చాలా చాలా హార్డ్ వర్క్ అయితే చాలా సింపుల్గా వీళ్ళు చేస్తున్నారని చెప్పవచ్చు. ఈ క్లాంపులు అయితే కాక అయితే చూడు, కాక ఏజీ చూడు, అయినా సరే కష్టపడుతుండే ఏజ్లో మనకే వస్తుంది. ఇగో ఈ కాకను చూడు, చాలాను ఎట్లా కట్ చేస్తుండో, ఎంత టెంపరేచర్ పెట్టి ఉంటే చాలాను కట్ అవ్వాలని ఒకసారి చూడండి. ఒక స్కేల్తో గీత గీసి అదే లెవెల్లో ఎలా అంత స్మూత్ కటింగ్ అనేది ఎట్లుందో దాని దాని టెంపరేచర్ అనేది మనకి ఇలా పడుతుంది.
ఇంకా ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని like, share, comment, subscribe. Love you all. Thank you friends.